జై బీజేపీ, జై జై బీజేపీ. ఈటెల రాజేందర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. మల్కాజ్గిరి గడ్డ ఈటెల రాజేందర్ అన్న అడ్డా. ఈ రోజు 30/4/2024న ఉదయం BJP జుగ్గిజోపిడి మల్కాజ్గిరి పార్లమెంట్ ఇంచార్జ్ బాబు సింగ్, కన్వీనర్ తాళ్లపల్లి లింగం, పార్లమెంట్ కో కన్వీనర్ రంగుల శంకర్ నేత ఆధ్వర్యంలో బీజేపీ ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలోని బీజేఆర్ నగర్ మరియు తాళబస్తీలో మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ ఈటెల రాజేందర్ గారి గెలుపు కోసం ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో మేడ్చల్ కో కన్వీనర్ ముత్యం సుజాత, మీఠోబా, సాయి, శివ, కవిత, సబిత తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఇట్లు రంగుల శంకర్ నేత, జుగ్గి జోపిడి పార్లమెంట్ కో కన్వీనర్, మల్కాజ్గిరి.
ఉద్యమం చేసింది ఎవరు? ఉద్యమం దుమ్ము లేపిందెవరు? ఉద్యమ పోరుల జనముతో నడిచిందెవరయ్యా? ఉద్యమ సైనికులు ఎవరు? ఉద్యమ పోరు వీరులెవరు? ఉద్యమే ఊపిరై ఎదురుగా నిలిచిందెవరయ్యా? తల వంచని గొంతును నొక్కేసి వంచన చేసేస్తారా? కరిమబ్బులు చీల్చే సూర్యునిలా కదిలొచ్చెను ఈటలరా. జై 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 ఈటల జై, ఈటల రాజేందరన్న జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై, జై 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 ఈటల జై, ఈటల రాజేందరన్న జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై.
DJ Linga.
జనమేలును కోరేవాడు నీ వాంఛను దొరానలేడు. ఈ కాలమ విసిరిన కసిగల ఈటల గురుతులను చూడు. నీ బానిస బందిని చేసే నీ నిందల మరకను చూసి నీ కోతల కూతల బాతల రాతకు భయపడడు ఎవడు. జనముల తీర్పుకు సిద్ధపడి తెలంగాణ ప్రజలకు కట్టుబడి చావోరేవో తెలుసుకున్న జన బలముతో వచ్చాడు. జై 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 ఈటల జై, ఈటల రాజేందరన్న జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై, జై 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 ఈటల జై, ఈటల రాజేందరన్న జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై.
తిరిగేసిన పల్లెలు చూడు, తరువేసిన దునియా చూడు, కను చూపుల కందని దూరము తరగని జాతరను చూడు, తన దన దన డప్పులు చూడు, దడ పుట్టే దండును చూడు, జన గుండెల చప్పుల రగిలే జ్వాలల గర్జనను చూడు, గడి కోటల గోడల గీతలి కానీ మాటల కారణ చల్లవిగా జత కట్టిన బీజేపీ జెండైగా జన చేతిలో ఎగిరెనిగా. జై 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 ఈటల జై, ఈటల రాజేందర్ అన్నా జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై, జై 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 ఈటల జై, ఈటల రాజేందర్ అన్నా జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై.
నరేంద్ర మోడీ నాయకత్వం, ఈటల నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ. నమస్కారం. ఈరోజు జుగ్గి జోపిడి భాగంలో కార్యక్రమంలో భాగంగా బాబు సింగ్ అన్న పార్లమెంట్ మల్కాజ్గిరి ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఇలా మల్కాజ్గిరిలోని బీజేఆర్ నగర్ మరియు చుట్టుపక్కల స్లమ్లో తిరగడం జరిగింది. ఇక్కడ ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు ఈటలను గెలిపారని చెప్పేసి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఈటల రాజేందర్ ఆయన ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఇక్కడ ఉన్న స్లమ్ పైన కూడా ఆయన స్పందించి ఏవేవి బస్తీలు డెవలప్ కావాలో వాటిపైన ప్రత్యేక దృష్టి పెట్టి తప్పకుండా మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పాటలో తీసుకోవాలని చెప్పేసి అన్నపై అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క కులం మతం అని భేదం లేకుండా ఈటల రాజేందర్ను మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థిగా గెలిపించి తప్పకుండా పార్లమెంట్కి పంపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కమలం పువ్వు నరేంద్ర మోడీ మన మల్కాజ్గిరి పార్లమెంట్ కోసం ఎవరే ఎవరికి చేయాలి ఓటు?
తెలంగాణ ఉద్యమకారుడా, తెగువగల్ల బహుజన వీరుడా,
కదా అన్న? మీ చుట్టాలకు అందరు చెప్పుర్రి, ఎందుకంటే బడుగు బలి ఆశాజ్యోతి ఏం లేదు మీరు చెప్పండి, మన గురించే.
తెగిన బొటన వేలు ఏకలవ్యుడా, నేటి భారతానగభిమన్యుడా,
ఈటల రాజేందర్ అని గెలిస్తే
ఆయుధాల జమ్మి చెట్టు అన్నా, ఆత్మ గౌరవాల పట్టు అన్నా, చల్
అవునా కదా? Thank you.
గుండె సెదిరిపోని ఓ ధైర్యమా అన్నామా ఇటలా, దండు గట్టి నీకు గెలుపునిస్తామే ఈ దొరగాడుతున్నట్టి ఆటలా.